అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. పులివెందుల ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి, ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటించారు. ఇక ఒక్క క్షణం కూడా ఉపేక్షించే సమస్య లేదు. ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వం మీద పోరాటం చెయ్యాలి. అంతేకాకుండా 2029లో తెలుగుదేశం పార్టీని సింగిల్ డిజిట్కి పరిమితం చేయాలి. కళ్ళ కనటంలో తప్పు లేదు, కానీ దాన్ని సార్థకత చేసుకోవడానికి ప్రజల మద్దతు కూడా అవసరం. కాకపోతే నేను ఈ సందర్భంగా ఒక విషయాన్ని గుర్తు చేయదలుచుకున్నాను ysrcp అభిమానులకి, జగన్మోహన్ రెడ్డి గారికి. 2019లో తెలుగుదేశం పార్టీని ఆంధ్రప్రదేశ్ ప్రజలు 23 స్థానాలకు పరిమితం చేసిన తర్వాత అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొడాలి నాని గారు మాట్లాడినటువంటి మాటలు ఎప్పటికీ మర్చిపోలేం. చరిత్రలో ప్రతి ఒక్కరికి గుర్తుండిపోయేటటువంటి మాటలు మాట్లాడాడు. వాటిని ఒక్కసారి మీరు కూడా చూడండి.
70 సంవత్సరాలు వయసు వచ్చింది అధ్యక్ష. బలమైనటువంటి పార్టీని అప్పచెప్పారు అధ్యక్ష. ఎన్టీ రామారావు దగ్గర నుంచి లాక్కున్నారు. తర్వాత ఇప్పుడు 70 ఏళ్ళ వయసు వచ్చింది, 23 సీట్లు వచ్చినాయి. కొడుకును కూడా గెలిపించుకోలేక ప్రజల చేత్కారాన్ని పొంది ఈ బతుకు కన్నా ఆ చావు 1000 రెట్లు బెటర్ అధ్యక్ష. కాబట్టి.
చూశారు కదా, ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని ఉద్దేశించి 23 స్థానాలు వచ్చిన తర్వాత కనీసం లోకేష్ గారిని కూడా గెలిపించుకోలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ బతుకు బతికే కంటే మరణించటమే బెటరు అని కొడాలి నాని గారు మాట్లాడారు. మరి 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి అబద్ధాలు, ప్రలోభాలకి లొంగిపోయి ఆంధ్రప్రదేశ్ ప్రజలు 151 స్థానాల్లో గెలిపించారు. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి 104 ఇచ్చారేమో, 2019లో మాత్రం జగన్మోహన్ రెడ్డికి 151 స్థానాలు ఇచ్చారు. అలాంటిది 2024కి వచ్చేటప్పటికే 11 స్థానాలకు పరిమితం చేశారు. మరి 23 స్థానాలు దక్కించుకున్న చంద్రబాబు నాయుడు గారు బతకటమే వ్యర్థమైనప్పుడు మరి నేనైతే మాట్లాడలేను. కొడాలి నాని గారి లాగా అంత నీచ నికృష్టమైన భాష నేనైతే మాట్లాడలేను, అంతకు దిగజారలేను. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి? సరే, నీ మొహానికి సిగ్గు లేదు, శరం లేదు, మానం లేదు, ఆత్మాభిమానం లేదు, జనాల్లోకి వస్తున్నావు. ఎందుకు వస్తున్నావు? కేసులకి భయపడ్డావు.
ఇప్పుడు ప్రతి ఒక్కటి తవ్వి తీస్తున్నారు. నీ మెడకి ఉచ్చు బిగిస్తుంది. నీకు దొరికినటువంటి ఏకైక మార్గం జనమే. జనాల్లోకి పోయి తలదాచుకుంటావు. కానీ ప్రజల్ని మోసం చేయాలని చూస్తున్నావు. ప్రజలు ఇప్పుడు మోసపోయే పరిస్థితుల్లో లేరు. నీ మీద అస్సలు సింపతి లేదు. ఒకవేళ తెలుగుదేశం janasena మీద వ్యతిరేకత వస్తే ఏదైనా కేఏపాలో లేకపోతే కాంగ్రెస్ పార్టీనో గెలిపిస్తే గెలిపించవచ్చు, కానీ నీకు మాత్రం ఓటేయరు. అది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో నువ్వు చేసినటువంటి అరాచకాలు, దుర్మార్గాలు జీవితాంతం గుర్తుండిపోతాయి. ఇక ఇంకొక మాట అన్నాడు కొడాలి నాని గారు లోకేష్ గెలుపు గురించి. అయితే ఈ సందర్భంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2014లో ఆయన తల్లిని గెలిపించుకోలేకపోయాడు విశాఖ పార్లమెంటు స్థానం నుంచి. సరే, అది కూడా పక్కన పెడదాం. 2019 ఎలక్షన్లో నారాసుర రక్త చరిత్ర అని చెప్పి భయంకరంగా ప్రచారం చేసుకున్నారు. వాళ్ళ చిన్నాయన చావుని అడ్డం పెట్టుకొని, వాళ్ళ కుటుంబంలో ఆధిపత్య పోరుతో వాళ్ళ చిన్నాయన్ని వాళ్ళే చంపేసుకొని దాన్ని ఎత్తి చంద్రబాబు నాయుడు గారి కంటగట్టి నారాసుర రక్త చరిత్ర, మా నాయన చావులో, మా తాత చావులో, నా చావులో, అంటే ఆయన చావలేదు, కాకపోతే ఆయన మీద దాడి చేసినట్టుగా, అంటే అదేదో కోడికత్తి డ్రామా ఉంది కదా, దాన్ని చూపించి ఈరోజు మా చిన్నాయన చావులో కూడా చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉంది, మా కుటుంబాన్ని అంతమొందించడానికి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకొని ఇలాంటి కుట్రలు పన్నుతున్నాడని చెప్పి జనం దగ్గరకు వచ్చి ఏడిస్తే కొంతమంది నమ్మి నీకు ఓట్లు ఇచ్చి అందలం ఎక్కించారు. ఆ తర్వాత ఎవరైతే బాధితురాలు ఉన్నారో వివేకానంద రెడ్డి గారి కూతురు జోలు పట్టుకొని న్యాయస్థానం చుట్టూ తిరిగింది. అన్నా న్యాయం చేయంటే మొహం చాటేసి నీ పేటీఎం కుక్కల చేత, నీ సోషల్ మీడియా సైకోల చేత ఆవిడ మీద, ఆవిడ భర్త మీద ఎవరినైతే నువ్వు ఎన్నికలలో వాడుకున్నావో, ఎవరు చావు ద్వారా లబ్ధి పొందేవో ఆయన వ్యక్తిత్వం మీద కూడా నువ్వు దాడి చేయించావు. అంత నీచ నికృష్టమైన రాజకీయం నీది. ఆ తర్వాత నీ చెల్లెలు నీ కోసం 16 నెలల్లో జైలు జీవితం గడిపితే పార్టీ ఎక్కడ చచ్చిపోతుందో అని చెప్పి ఆవిడ పాదయాత్ర చేసి పార్టీని బతికిస్తే 2019లో ప్రజలు అధికారాన్ని ఇస్తే దాంట్లో నువ్వు నీ చెల్లెలికి కనీసం ఒక్క పదవి కూడా ఇవ్వలేదు. సరే, మా అన్న ఎలాగూ నాకు రాజకీయంగా భిక్ష పెట్టడని చెప్పి తెలంగాణకు పోయి ఆవిడేదో పార్టీ పెట్టుకుంది. అక్కడ నువ్వు చేసిన కుట్రలు కుతంత్రాలు ఏంటి? నీ స్నేహితుడు కేసీఆర్ చేత ఆమెని కనీసం గడప దాటనివ్వలేదు. ఆమె ఇంట్లోంచి బయటకు వస్తే ఆమె కారుని ఆమెని లాక్కెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టించారు. అంత నీచ నికృష్టమైనటువంటి మనస్తత్వం నీది. చివరాఖరికి ఆవిడ అక్కడ రాజకీయానికి అవకాశం లేదని చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరి ఆంధ్రాకు వచ్చి ఆమె పోరాటం ఏదో ఆమె చేసి కడపలో నిలబడితే రక్తం పంచుకొని పుట్టిన చెల్లెల్ని ఓడించడానికి నీ దాయాది తమ్ముడికి సపోర్ట్ చేశావు నువ్వు. నువ్వా కుటుంబ విలువల గురించి మాట్లాడేది? నువ్వా రాజకీయాల్లో నీతి గురించి మాట్లాడేది? నువ్వా రాజకీయాల్లో నైతిక విలువల గురించి మాట్లాడేది? నువ్వా ప్రజల పక్షాన పోరాడేది? సిగ్గుండాలి మాట్లాడడానికి. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు మీ నాయనలాగనో నీలాగనో రిగ్గింగ్ చేసి ప్రత్యర్థుల్ని భయపెట్టి ప్రలోభపెట్టి లోకేష్ గారిని ఆనాడు గెలిపించుకోలేకపోయి ఉండొచ్చు. కానీ నీ ఇద్దరు చెల్లెళ్ళకి నువ్వు చేసిన ద్రోహం ఎలాంటిది? నువ్వా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని గెలిపించుకోలేకపోయారని ఆరోపణలు చేసేది? నీకుందా ఆ నైతిక విలువలు ఉన్నాయని మీకు అసలుకి? మీ పార్టీకి కానీ నీకు కానీ నీ నాయకులకు కానీ ఆ మాట్లాడే మాటకి అర్హత ఉందా మీకు అసలుకి? 15 ఏళ్ళు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నావు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని. అబద్ధాలు చెప్తావు, మభ్య పెడతావు, మాయలు చేస్తావు, దోపిడీ చేస్తావు. మీ నాయన మొహం చూసి, మీ అమ్మ మొహం చూసి, నీ చెల్లెల మొహం చూసి 2019లో అధికారాన్ని అప్పచెప్తే 10 లక్షల కోట్లు దోచుకున్నాం. నిట్ట నిలవన ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కట్టుబట్టలతో నిలబెట్టావు. ఈరోజు ఏదో కూటమి ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు పెట్టకపోయినా పర్లేదు, కొట్టరు, ప్రశాంతంగా బతకదామంటే ఈరోజు మళ్ళా 6 నెలలు కూడా ఓర్చుకోలేక ఈరోజు జనం మీద పడడానికి సిద్ధపడుతున్నావంటే నువ్వు అసలు రాజకీయాల్లో ఉండదగిన వ్యక్తివా? నీకు అసలు మానవత్వం ఉందా? ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎవరైతే ఆయనకి మద్దతు ఇస్తున్నారో, ఎవరైతే ఆయనకు అండగా నిలబడుతున్నారో, ఏ మీడియా కుక్కలైతే, ఏ పేటిఎం కుక్కలైతే ఆయన రాజకీయాల్లో యాక్టివ్ కావాలని ఆశిస్తున్నారో ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకుంటే బాగుంటుంది. మీకు ఆత్మ లేదు, అంతరాత్మ లేదు, మీకు అసలు మనోభావాలు లేదు, మీరు అసలు మనుషులు కాదనుకుంటే ప్రజల్ని ప్రశాంతంగా ఉండనీయకుండా రోడ్లోకి వస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.